ఒక మంచి మాటలో ఈరోజు మరొక జీవిత సత్యాన్ని తెలుసుకుందామండి. ఈరోజు బ్రతుకు గెలుపు కాదు, ఓటమి కాదు, బ్రతుకంటే బ్రతికే. ఒక యువకుడు గురుగారి దగ్గరికి వచ్చాడండి. నాకు చిన్న ఉద్యోగం ఇవ్వండి, కాసింత కూడుగూడ పెట్టండి, ఏదో దేవుని తలుసుకుంటూ మీ సేవ చేసుకుంటూ బ్రతుకుతాను అని అడిగాడు. నీకేం వచ్చోయ్ అని ప్రశ్నించాడు ఆ గురువుగారు. నాకేమీ రాదండి, అసలు నేను చదువుకోలే, కప్పులు కడగటం, ఇల్లు ఓడవటం అంటే ఇలాంటి పనులు మాత్రం నాకు వచ్చు, అంతేనండి అన్నాడు ఆ యువకుడు. ఇంకేం పని రాదా అంటే చదరంగం కొద్దిగా వచ్చండి అన్నాడు. అప్పటికప్పుడు చదరంగాన్ని తెప్పించారు గురువుగారు. అయితే ఒకటే పందెం, ఇదిగో ఈ కత్తిని చూసావా, ఎవరైతే ఓడిపోతారో వాడి ముక్కు తెక్కోయాలి, మరి దీనికి ఒప్పుకుంటావా? అయితే ఆ యువకుడికి ఉద్యోగం కావాలి, ఇక ఇంకో మార్గం లేదు. ఒప్పుకున్నాడు. ఆట మొదలయ్యింది. యువకుడు మొదట్లో కొన్ని తప్పులు చేశాడు. ఆటలో కాస్త వెనకబడ్డాడు. అతని దృష్టి పొడవాటి కత్తిపై పడుతుంది. చేత్తో ముక్కును కూడా తడుముకుంటున్నాడు. ఇక తన దృష్టినంతా మొత్తం కేంద్రీకరించాడండి. ఏకాగ్రతతో పావులు కదుపుతున్నాడు. కాసేపటికి ఆ యువకుడిదే పైచేయి అయిపోయింది. ఇంకా రెండు మూడు ఎత్తులతో గురువుగారిని చిత్తు చేసే స్థితికి వచ్చేశాడు. ఆ సమయంలో అతను మళ్ళీ కత్తి వైపు చూశాడు. గురువుగారి ముక్కు వైపు కూడా చూశాడు. ఇంకా ఏమనుకున్నాడో ఏమో కానీ కావాలనే ఒక తప్పుడు ఎత్తుగడ వేసేశాడు. గురువుగారు ఒక్క ఉదుటిన లేచి కత్తితో చదరంగంపై పావులను వెంటనే తోసేశాడు. ఇక ఆట అయిపోయింది. నువ్వు ఆశ్రమంలో ఉద్యోగానికి ఎంపికయ్యావు పో అని అంటున్నాడు ఆయన. యువకుడికి ఏమీ అర్థం కావట్లా. గురువుగారు ఇలా చెప్తున్నారేంటి అని ఆశ్చర్యపోతున్నాడు. అప్పుడు ఆ గురువుగారు చెప్తున్నాడు, ఓ మంచి పనికైనా మంచి సాధకుడికైనా రెండు గుణాలు ఉండాలి. మొదటిది మహాప్రజ్ఞ, అంతులేని ఏకాగ్రతతో తన దృష్టిని చేస్తున్న పని మీదే పెట్టగలగాలి. రెండవది, అన్నీ ఉన్నా అతనికి తప్పనిసరిగా మహాకరుణ కూడా ఉండాలి. నువ్వు గెలిచే ఆటను నేను ఓడకుండా ఉండేందుకు మరి తప్పుడు ఎత్తేసి వదులుకున్నావు కదా, నా ముక్కు తెగే కన్నా నీ ముక్కు తెగటమే మంచిదనుకున్నావు, మరి ఇదే మహాకరుణ.
ఈ రెండు గుణాలు నీకున్నాయి, అందుకే నువ్వు మాతోటే ఉండు అన్నారు గురువుగారు. నిజం ఏమిటంటే బ్రతుకు గెలుపు కాదు, ఓటమి కాదండి. బ్రతుకంటే బ్రతికే. అందుకే శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీ బానిస అవుతుంది అన్నారు పెద్దలు. నిజం కాని కలలు కనే కనులకు లక్ష్యమే గురి కావాలి. ఆ గురికి గమ్యం కనపడాలి. ఆ గమ్యానికి మన శ్రమ కూడా తోడవాలి. అప్పుడే ఫలితం మనల్ని వెతుకుతూ వస్తుంది. విజయం తప్పనిసరిగా వరిస్తుంది. అప్పుడు గుంపులో గోవిందులా కాకుండా పది మందిలో ఒకరిగా మనకు గుర్తింపునిస్తుంది కూడా. మన లక్ష్యం ప్రణాళిక, పట్టుదల, అమలు చేసే విధానం. ఈ క్రమంలో కొన్ని సరదాలు, సంతోషాలు త్యాగం చేయక తప్పదు. అప్పుడే ఎక్కుపెట్టినటువంటి బాణం గురి తప్పకుండా కొట్టగలుగుతాం కూడా. ఉన్నత శిఖరాలను అధిరోహించగలుగుతాం. లేకుంటే శ్రమ లేని లక్ష్యం గాలిలో పెట్టినటువంటి దీపమే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరొక జీవిత సత్యం ద్వారా కలుసుకుందాం. Thank you. ఇట్లా మీ Rami Reddy Manasa sarovaram.